జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారంలో మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ మండల ఇన్ఛార్జ్ జోడు శ్రీనివాస్ పై సిఐ నాగార్జునరావు తప్పతాగి అక్రమంగా అర్ధరాత్రి అరెస్టు చేసి దుర్భాషలాడినందుకు వెంటనే అతనిపై తగిన చర్యలు తీసుకోవాలని కాటారం కాకిలు కాంగ్రెస్ కు అనుకూలంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ శ్రీనుబాబు ప్రశ్నించిన వారిపై కేసులు పెడుతున్నారని, వెంటనే పోలీసులు వారి ప్రవర్తన మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
తాగి ఉన్నాడా లేదా ఎంక్వైరీ చేయాలి. ఆ సిఐ మీద కేసు పెడితేనే ఈ దుద్దిల్ల కుటుంబానికి అప్పుడన్నా కొంచెమన్నా జ్ఞానం వస్తుంది. వర్గంలో ఈ కాకి వాళ్ళు మాత్రం నీచాతి నీచంగా తయారైపోయారు. ఇప్పటికైనా అవమానపడండి మీరు. మీకు ఉద్యోగం ఇచ్చింది భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. నీ సోకాళ్ళు రాహుల్ గాంధీ పట్టుకొని తిరుగుతున్నాడు కదా, రాహుల్ గాంధీ చెప్తాడా? దొంగ ఎమ్మెల్యే మంత్రి ఎమ్మెల్యే చెప్తాడా? ఇవాళ జవాబు చెప్పాలి సమాజానికి. ఎందుకు నువ్వు ఇక్కడ పట్టుకొని తిరుగుతలేవంటే ఇవాళ మంత్రి ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ దీన్ని పట్టుకోడు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈ రాజ్యాంగం ఇప్పుడు ఇక్కడ అమలు అవడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇది చదువుకుంటే రాజ్యాధికారంకి వస్తారనే ఒక ఆలోచనతోటి ఆయన ఇక్కడ ఇది పట్టుకోవడం లేదు. ఇక్కడ ఆయన సొంత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. కనుక పోలీసులు అవమానపడండి, సిగ్గుతో తల వంచుకోండి. ఇవాళ భూపాలపల్లిలో ఎస్పీ గారిని నేను డిమాండ్ చేస్తున్నా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు జిల్లాలు చిన్నగైతే ప్రజలకు మేలు జరుగుతుందని కాటారంకి 20 కిలోమీటర్ల దూరం ఎస్పీ గారు కూర్చొని ఉన్నారు. మీకు 20 కిలోమీటర్ల దూరంలో మీ ఎస్సీఐ రాత్రి తాగి తూలుతా ఉంటే ఎక్కడ పోయింది మీ అడ్మినిస్ట్రేషన్ అని అడుగుతున్న ఎస్పీ గారిని. ఎస్పీ గారు కళ్ళు తెరవాలి, ఎస్పీ గారు ఈ ప్రాంతాన్ని సందర్శించాలి, ఎస్పీ గారు తగు చర్యలు తీసుకోవాలి. వాళ్ళ భార్య అదే రోజు రాత్రి చెప్పింది, పొద్దున డిఎస్పీ గారిని కూడా అడిగింది పోలీస్ స్టేషన్ లో కూర్చొని, డిఎస్పీ గారు మేము సిఐ గారి మీద చేసేటి ఆరోపణలు కాదు, నిజమే చెప్తున్నాం. ఇప్పుడు 6 అవుతుంది కదా, 6 7 అవుతుంది, 7 అవుతుంది కదా, 7 గంటలకైనా ఆయన పిలవండి, ఇప్పుడు కూడా ఆయన తాగి ఉండడో లేదో మీకు కనబడుతుందని ఆమె ధైర్యంగా అడిగిందా మా ఆడబిడ్డ. కనుక ఇవాళ మీ సిఐ ఇక్కడ తాగి తూలుతున్నటువంటి విషయం పక్కకే ఉన్న ఎస్పీ గారు గమనించకపోవడం, ఈ టౌన్ లో ఉన్న డిఎస్పికి కనబడకపోవడం. మరి డిఎస్పీ ఉన్నదెందుకు ఇక్కడ అంటే డిఎస్పీ ఉండి ఎస్పీ దగ్గరుండి దాదాపు నాడు రాత్రి 2 గంటలకు కాటారం సిఐ నాగార్జునరావు గారు తప్ప తాగిన మత్తులో దుద్దిల్ల శ్రీధర్ జోకర్ తమ్ముడు ఆదేశాల మేరకు, ఆయన టార్చర్ మేరకు నేను అనుకుంటా విపరీతమైన తాగుడు తాగి మా నాయకుడు, ప్రజానాయకుడు, మచ్చలేని నాయకుడు జోడు శ్రీనివాస్, మా బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం మండల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మా నాయకుడిని ఒక అసాంఘిక, ఒక ద్రోహిగా, అసలు చట్టాన్ని పూర్తిగా తుంగలో తొక్కి సిఐఏ తూలుతూ తాగి తూలుతూ ఆ మత్తులో మా నాయకుడిని అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని చదవకపోతే పరిణామాలకు, రేపు జరగబోయే పరిణామాలకు మీరే బాధ్యులవుతారనే విషయాన్ని, ఈ రాజ్యాంగాన్ని చదవాల్సిన అవసరం ఉన్నదని, ఇక్కడ దుద్దిల్ల కుటుంబం రాజ్యాంగం చదువుకొని పనిచేస్తే నేపాల్ పునరావృతం అవుతుందని ఇప్పటికే చెప్పినాను. అయినా కూడా పదే పదే మీ యొక్క నీచమైన చర్యలు ఆగుతలేవు. ఇవాళ కాటారంలో మా సైన్యం మీ ఊకదంపుడు కేసులకు భయపడదని ఇప్పటికే తాళ్ళు తేట తెల్లం చేసినారు. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు రామగిరి నుంచి మొదలైతే ఇవాళ కాటారం నుంచే మొదలైంది. ఇది శుభ పరిణామం. కాటారం ఎప్పుడైతే మేలుకుంటుందో అప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ 420 హామీలు రాసినటువంటి ఈ 420 ఎమ్మెల్యే ఎప్పుడైతే ఆ కుర్చీ దిగుతాడో అప్పుడే ప్రజలకు మేలు జరుగుతుందనే విషయాన్ని ఈ సమాజం గమనించాలని కోరుతూ, ఇవాళ మా సఫాయి కర్మచారి మా అన్న వెంకన్నకు మేము పాలతోటి నీళ్లతోటి వాళ్ళ పాదాలను కడిగినాం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాకి బట్టలు వేసుకునే కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అది పోలీస్ కావచ్చు, అది ఆ ఫ్యాక్టరీలలో పనిచేసేటువంటి కార్మికులు కావచ్చు, అది ఆటో నడిపే ఆటో డ్రైవర్ అన్న కావచ్చు, సఫాయి పనిచేసేటువంటి కర్మచారి కావచ్చు. కానీ ఇవాళ ఈ దేశంలో ఇప్పటికీ కూడా ఆదర్శంగా సఫాయి కర్మచారి అన్నా, ఆటో డ్రైవర్ అన్నా ఆదర్శంగా ఇవాళ కూడా నిలుస్తా ఉన్నారు. ఏ పార్టీలు ఏ ప్రభుత్వాలు వచ్చినా సఫాయి కార్మికుడు మాత్రం వారి విధి నిర్వహణను సక్రమంగా నిర్వహిస్తూ ప్రజలను కాపాడుతూ ప్రజల ఆరోగ్యమే తన బాధ్యతగా భావించి మురుగు కంపును సైతం తొలగించి ఊర్లో ఏ చిన్న ఇబ్బంది అయినా ప్రజలను కాపాడుకుంటున్నటువంటి ఇదే కాకి యూనిఫామ్ కర్మచారి మా ఇంకన్నా కాపాడుతా ఉన్నాడు. ఆటో డ్రైవర్ అన్న అయితే తన ఆటోలో ఏదైనా వస్తువు మర్చిపోతే నీతిగా నిజాయితీగా బాగా ఆదర్శంగా చెప్పుకునేటువంటి కొంతమంది సోకాళ్ళు వాళ్ళకు కూడా ఆదర్శంగా నిలిచే విధంగా తన ఆటోలో ఒక వస్తువు ఎవరైనా మర్చిపోతే ఆ వస్తువుని ఇంటికి తీసుకెళ్ళిస్తా ఉన్నాడు. అంత నీతిగా నిజాయితీగా ఉంటా ఉన్నాడు. ఇలా ఫ్యాక్టరీలలో పనిచేసేటువంటి మా కార్మిక అన్నలు కూడా ఏ ఫ్యాక్టరీలో పనిచేస్తే ఆ ఫ్యాక్టరీని అభివృద్ధి చేయాలని, ఆ ఫ్యాక్టరీ లాభాల ఆటోలోకి రావాలని, లాభాల్లోకి రావడానికి తన చెమటను తన రక్తాన్ని చిందించి ఆ సంస్థలను పైకి తీసుకెళ్తా ఉన్నాడు. ఈ ఏ కాకి డ్రెస్ అయితే వేసుకున్నారో వీళ్ళు గొప్పగా ఉంటున్నారు.